తత్వగానం సంగీతం దైవదత్తమైన కళ. దీని పరమ ప్రయోజనం మనోరంజనం, మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి, వైరాగ్యాలను పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. ఇది శాస్త్రీయ, జానపద పోకడలతో అలరారుతుంది. అలాంటి సంగీతానికి ప్రజాదరణ ఎప్పుడూ దక్కుతుంది.
త్యాగరాజాది వాగ్గేయకారులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచడమే పరమ లక్ష్యంగా ఉండేది.
అయితే వారి రచనలన్నీ పాండిత్యం, అక్షర జ్ఞానం కలిగిన వారికే పరిమితం అయ్యేవి. ఏ పాండిత్యం లేని పామర జనం సైతం తమ ముక్తి పిపాసను
తీర్చుకోవడానికి తమదైన బాణీలలో తత్వబోధనలను గీతాల రూపంలో సృష్టి చేసుకున్నారు.
ఇవన్నీ మౌఖికంగానే ఒకరి నుంచి మరొకరికి వ్యాపించేవి. ఊరు ఊరనియేవు, ఊరు నాదనియేవు, ఏ ఊరి దానివే సిలక అనే ఈ గీతం అంతా మిథ్య అని బోధిస్తుంది. ఇల్లు వాకిలి నాది, ఇల్లాలు నాదనుచు ఏల భ్రమసితివయ్యో మనసా మొదలైన తత్వాలకు వివరణ స్పష్టంగా తెలుస్తుంది. ఈ తత్వ గీతాలలో ఎక్కువగా సుఖదుఖాలను సమాన దృష్టితో చూడాలని, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలని, నిత్యం యోగాభ్యాసం చేయాలని చెబుతూ ఉంటారు. తెలుగు నేలన ఏ మూలకు వెళ్ళినా సంతల్లో, జాతర్లలో,
రచ్చబండల దగ్గర, అంగడి వీధుల్లోనూ ఏక్తార, ఒక్క తీగ ఉండే తంబురా వంటిది, చేతబట్టి తత్వాలు పాడే బైరాగులు కనిపిస్తూ ఉంటారు. ప్రజల మనసుకు పట్టేటట్లుగా వారు గానం చేస్తారు.
అంతర్యామి తత్వాలు చెప్పినవారిలో ప్రథములు శ్రీపోతులూరి వీరబ్రహ్మేంద్రులు.
కోలుకోలు పరమగురుని కొలువు నేయరే కాలకర్మ జన్మములను కడకు జిమ్మరే వంటి తత్వ రచనలు ఉన్నాయి.
ఆ కోవకు చెందిందే. జీవులెనుబడి 4 లక్షలు, చావు పుట్టుక అక్కడ. ఎవరు చేసిన కర్మముననుభవించక తప్పదన్నా,
తల్లిదండ్రులు, అన్నదమ్ములు, సతులు సుతులందరూ వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మనతోడక్కట.
ఇలా సాగుతాయి. మూఢ భక్తిని విమర్శిస్తూ చిల్లర రాళ్లకు మొక్కుచునుంటే చెడిపోదువురోరే, చిత్తమునందు చిన్మయ రూపుని చూచూచునుండుట సరేసరే లాంటి తత్వాలలో ప్రజలకు మేలుకొలుపు చేశారు. ఆయన శిష్యులలో సిద్ధప్ప, ఈశ్వరమ్మ, యాగంటి
లక్ష్మయ్య మొదలైనవారు తత్వసాహిత్యాన్ని అభివృద్ధి చేశారు.
నిట్టల ప్రకాశదాసు, ఎడ్ల రామదాసు, తరికొండ సుబ్రహ్మణ్యం మొదలైన తత్వకర్తల రచనలు తేట తెలుగు మాటలతో సుబోధకంగా ఉంటాయి. గాలిపటము జీవా, గాలి నిలిచినంతలోనే కూలిపోవు ధరణిలో, జాలమేల చేసేవురా, వస్తా వట్టిదే పోతా వట్టిదే
మొదలైన తత్వాలు ఇందుకు ఉదాహరణలు.
కొన్ని తత్వాలు భజన ధోరణిలో సాగుతాయి. రాములోరిమాట నవరత్నములుంచిన మూట, చిత్తము హరిపై చేర్చేదెన్నటికో, ఉత్తములతో పొత్తెన్నటికో పర, విత్తముపై భ్రమ విడిచేదెన్నటికో
లాంటివి చాలా ఉన్నాయి.
ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, ఏమీ నేతురా లింగ మొదలైన తత్వాలలో నిగూఢమైన వేదాంత భావం వినబడుతుంది. తేలికైన మాటలతో
జీవాత్మ పరమాత్మల సంబంధాన్ని వివరిస్తూ సాగే తత్వాలు ఇంకా ఎన్నో. మానవ ప్రయాణంలో వంటపట్టించుకోవాల్సిన వైరాగ్య జ్ఞానాన్ని అందించడంలో తత్వకర్తలు కృతకృత్యులయ్యారు.